న్యాచురల్ హెయిర్ కలర్ కోసం చూస్తున్నారా? అయితే Anu's henna and black expert వాడండి.
నమస్తే కళ్యాణ్ గారు.
నమస్తే జయ గారు.
కళ్యాణ్ గారు, మనకు ఒక మెయిల్ వచ్చిందండి. కృష్ణ అని ఆయన చేశారనమాట. అతనికి భార్య మీద ప్రేమ ఉందో అర్థం కావట్లేదు, అనుమానం ఉందో అర్థం కావట్లేదు, అన్ని పీక్స్లో ఉన్నాయండి. సో దాన్ని ఎట్లా ఏం చేయాలనేది అతనికి అర్థం కావట్లేదు, ఎక్కడ బ్యాలెన్స్ చేసుకోవాలో తెలియట్లేదు, చాలా సతమతం అయిపోతున్నాడండి.
మనకి ఏం పేరు అన్నారు మేడం?
కృష్ణ అండి.
కృష్ణ గారు
మనకి ఈమెయిల్ చేశాడు, ఒకసారి మీతో మాట్లాడించాలని.
మాట్లాడు
సో నాకు మనకి నెంబర్ ఇచ్చారు, ఒకసారి కాల్ చేసేద్దామండి.
చేయండి తప్పకుండా జయ గారు, will help him.
Hello,
Hello, ఎవరండి?
నమస్తే అండి కృష్ణ గారు, నేను జయానండి, andamaina jeevitham program నుంచి కాల్ చేస్తా ఉన్నాను.
yeah! ఆ! మేడం చెప్పండి.
బాగున్నారా కృష్ణ గారు? ఎస్.
ఏదో ఉంటున్నాం మేడం. కొన్ని రోజులు ఉంటే తర్వాత ఫోన్ చేయంటే నేను ఖచ్చితంగా పిచ్చి హాస్పిటల్‌లో ఉండాలి.
అయ్యయ్యో అయ్యయ్యో, అట్లా ఏం ఉండదండి. జీవితం ఎప్పుడు ఎత్తు పల్లాలు ఉంటానే ఉంటాయి, కష్ట సుఖాలు ఉంటానే ఉంటాయి. మీ గురించి నేను బ్రీఫ్గా చెప్పాను అంతే, చాలా చాలా తక్కువగా మాట చెప్పాను కళ్యాణ్ గారికి. డాక్టర్ కళ్యాణ్ గారు ఉన్నారు స్టూడియోలో, ఒకసారి మాట్లాడతారా?
యాహ్! ఇవ్వండి మేడం.
ఎస్ ఎస్.
నమస్తే కృష్ణ.
నమస్తే సార్.
చిన్నపిల్లడు పెద్దోడు, ఎంత నీ వయసు?
నా వయసు 28 సంవత్సరాలు సార్.
చిన్నోడు చిన్నోడు.
28 ఇయర్స్, చిన్న అబ్బాయి.
అవును సార్.
చెప్పినా ఏంటి సమస్య?
నేను ఒక అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకున్నాను సార్. 1 ఇయర్ పాటు రిలేషన్‌షిప్‌లో ఉన్నాము. అండ్ ఆ తర్వాత పెళ్లయ్యి కూడా నాకు 1 ½ ఇయర్ అయింది.
1.5 ఇయర్.
వేరే ఏ గొడవలు లేవు సార్. పెళ్లి రోజు గాని, బర్త్‌డే గాని, పండగలు గాని, లేదా సండేస్ టైమ్స్‌లో గాని, ఇలాంటి టైమ్స్‌లో బయటెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోతుంది సార్. ఎక్కడికెళ్తుందో, ఎవరితో వెళ్తుందో తెలీదు సార్.
ఒక్కతేనా?
ఒక్కతే సార్. నేను డ్రాప్ చేస్తా అంటే కూడా లేదంటది సార్. గుడికెళ్తానంటది. కానీ గుడికెళ్ళి వచ్చేటప్పుడు కనీసం కొబ్బరికాయో, ప్రసాదమో, పువ్వో, పండో లేదా కనీసం బొట్టు కూడా ఉండదు సార్. లేదా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికెళ్తాను అంటది. తనకున్నదే ఇద్దరు ఫ్రెండ్స్. ఆ ఇద్దరు ఫ్రెండ్స్‌లో ఇద్దరికి కాల్ చేసినా అన్నయ్య మా ఇంటికి రాలేదు, అన్నయ్య మా ఇంటికి రాలేదు.
సరే, తిరిగి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది ఆవిడ? అంటే మామూలు మంచి మూడ్లోనే ఉంటుందా? న్యాచురల్గా ఇంటి పనులు అవన్నీ చేసుకుని కొద్దిగా ఏమైనా మూడీగా?
మామూలుగానే ఉంటది సార్. కానీ నేను అడిగి ఆ ఒక్క మాట అడిగితే మాట దాటేస్తుంది సార్. ఏదో ఒక మాట మాట్లాడేస్తుంది.
మరి మీరు ఎప్పుడు టైట్ చేయలేదా? అంటే అడిగే పరిస్థితి
గట్టిగా అడిగే ప్రయత్నం.
స్ట్రిక్ట్‌గా కూడా అడిగాను. బట్ ఎప్పుడు కూడా సరే ఒక్కసారి కూడా నాకు ఆన్సర్ ఇవ్వలేదు. నేను అడిగిన క్వెషన్‌కైతే ఆన్సర్ ఇవ్వలేదు.
అంటే మీరు
వేరే ఏదో ఒకటి మాట్లాడేది.
1 ఇయర్ పాటు లవ్ చేస్తున్నటువంటి క్రమంలో ఇటువంటి పరిస్థితి ఎప్పుడన్నా మీకు ఎదురయ్యిందా?
లవ్ చేస్తున్నప్పుడు అంటే నేను తను 24/7 నా దగ్గర ఉండదు కదా సార్ ఆ టైంలో.
ఉండదు. అదే ఆబ్వియస్లీ.
హ్మ్.
నేను నా స్వార్థం ఏంటో తెలుసా మేడం? అదే ఒక ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయి అంటే వాళ్ళ నాన్నకి, వాళ్ళ అమ్మకి, వాళ్ళ అన్న తమ్ముళ్ళకి ప్రేమ పంచాలి. అదే ఒక అనాథ అయితే తన ప్రేమంతా నాకే వస్తుంది కదా మేడం. అంతటి స్వార్థపరుణ్ణి మేడం నేను. చాలా అంటే చాలా. 3 జాబ్స్ మారాను ఇప్పటికి.
అంటే ఏంటన్న జాబ్స్ మారటానికి ఏంటి ఆ స్ట్రెస్ వల్ల? లేదంటే ఊర్లు మారారా?
స్ట్రెస్ వల్ల సార్.
హ్మ్.
స్ట్రెస్ వల్ల.
అంటే అకేషన్ వచ్చినప్పుడు మీరు ఫీల్ అవుతున్నారు, తను ఫీల్ అవుతున్నారు. మీరు అడిగితే అంతే, అక్కడితో కట్ ఆఫ్ చేసి మీ ఇద్దరి ప్రయాణం మళ్ళీ సాఫీగా ముందుకెళ్ళిపోతుంది కాబట్టి ఎప్పుడు కూడా ఈ ఇష్యూ ఒక సీరియస్ మ్యాటర్ మీ ఇద్దరి మధ్యన అవ్వలేదేమో అని అనిపిస్తుంది. మీ లోపల మీరే కుంగిపోతున్నారు.
అవును సార్. తనని నేను గట్టిగా అడగలేను.
పోనీ మీ సైడ్ ఎవరున్నారు నాన్న? అంటే ఆ అమ్మాయి సైడ్ తను అనాథ కాబట్టి నా ప్రేమంతా నాకే కావాలని చేస్తుంది.
అమ్మ, నాన్న ఉన్నారు సార్. అమ్మ, నాన్న ఉన్నారు. బట్ వాళ్ళకి చెప్తే ఎక్కడ నా బాధ వాళ్ళేమనుకుంటున్నారంటే, అరే! వీళ్ళు సంతోషంగా హ్యాపీగా ఉన్నారు అని అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళు ఆ భ్రమణాలనే బతకనివ్వండి అనేసి నేను వాళ్ళకి ఏం చెప్పట్లేదు. వాళ్ళకి చెప్పి వాళ్ళు నా వల్ల ఎందుకు బాధపడ్డం.
ఎప్పుడన్నా ఫాలో అయ్యారు నాన్న తన్ని? ఎక్కడైనా ట్రాక్ చేశారా?
ఫాలో అవ్వలేదు కానీ సార్, ఎప్పుడన్నా టెంపుల్‌కెళ్తా అన్నప్పుడు నాకేదైనా పని పడి అలా ఎళ్ళినప్పుడు అక్కడ టెంపుల్‌లో ఉండదు సార్.
నీ డౌట్ ఏంటి నాన్న? అంటే ఇప్పుడు మీరు చేయటానికి మీ లోపల ఉన్న ఇన్నర్ కాన్షియస్ మీకేమని చెప్తుంది?
సార్ నాకు నా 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 ప్రాబ్లమ్ ఏంటంటే ఒకటి నాతో ఏదైనా అన్‌కంఫర్టబుల్ ఫీల్ ఉండాలి.
ఓకే.
లేదు 2 తను తను ఎవరితో అన్నా ఇల్లీగల్ ఉండాలి. ఎవరి వల్లన్నా ఇబ్బంది పడుతూ నాకు చెప్తే నేనేమన్నా ఫీల్ అయితానేమో అని అయ్యుండాలి. ఈ మూడిట్లో ఏదని నాకు అర్థం కావట్లేదు సార్.
ఎవరన్నా అంటే ఇక్కడ చూడండి, ప్రాబబిలిటీ is very rare. అంటే ఎంత రేర్ అంటే కనుక నిజంగా ఒక ఇల్లీగల్, ఒక అక్రమ సోకాల్ సంబంధం పెట్టుకునేటటువంటి ఆడపిల్ల ప్రతిరోజు కలవాలని పరితపిస్తూ ఉంటుంది. ఒకప్పుడు అలా బయటకు వెళ్ళకపోయినా ఇంట్లో ఉన్నప్పుడైనా ఫోన్లో మాట్లాడటం కానీ మెసేజ్లు చేయటం కానీ ఏదో విధంగా ఇంకో వేరే
ఫోన్‌లో కూడా మాట్లాడుతూ ఉంటుంది సార్. ఫోన్‌లో ఎప్పుడన్నా నేను కాల్ చేసినప్పుడు బిజీ వస్తది. సో, ఆ టైంలో టైమ్ డ్యూరేషన్ ఉంటుంది కదా! ఆ డ్యూరేషన్ టైమ్ నేను ఎప్పుడైనా ఇంటికెళ్ళినప్పుడు చెక్ చేస్తే, ఆ డ్యూరేషన్‌లో కాల్ లాగ్సే ఉండవు.
డిలీట్ అయిపోయింది.
డిలీట్.
డిలీట్ చేసేస్తది.
నీ వైఫ్ గురించి నువ్వు వన్ ఇయర్ పాటు ప్రేమించినటువంటి ఒక అమ్మాయి గురించి ఎంతవరకు నీ మనస్సాక్షి ఆ అమ్మాయికి వేరే వేరే ఏదైనా సంబంధం ఉండుండొచ్చని ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తుందని, అది ఉందా? అటువంటి ప్రాబబిలిటీ ఉండొచ్చా?
అంటే అది చాలా రేర్ సార్ అది.
రైట్. ఓకే. నేను ఎందుకు ఈ ప్రశ్న అడిగానంటే కృష్ణ, ఎందుకంటే ఈరోజు sumantv andamaina jeevitham ద్వారా ఏంటంటే మిమ్మల్ని ఇద్దరిని ఏదో కలిపేటటువంటి ప్రయత్నం చేయాలి కానీ ఒక కొత్త కథని మీ ఇద్దరి మధ్యన క్రియేట్ చేయకూడదు.
సమస్యని క్రియేట్ చేయకూడదు.
ఒక అనుమానం అనేటటువంటి కథ, మీ భర్త నీ మీద అనుమానం పడుతున్నారు, ఆ 2 గంటలు ఎక్కడికో వెళ్తున్నావు అనేటటువంటి ఆలోచనతో అతను అడగలేక మా చేత అడిగించాడు అని మేము మొదలు పెట్టామనుకోండి, రేపొద్దున మీ ఇద్దరి మధ్యన వేరే భారతం అనేది మొదలవుద్ది. ఒకప్పుడు ఆ అమ్మాయి ధిక్కరిస్తే కనుక, ఏ సమాధానం చెప్పకుండా ఫోన్ పెట్టేస్తే కనుక నెక్స్ట్ ఏంటి అనేటటువంటి దానికి నువ్వు మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉన్నావా?
చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు. 1.5 year ప్రేమించినటువంటి నీ స్థాయి వ్యక్తికే చెప్పని దానికి నాకెందుకు చెప్తుంది dr kalyan chakravarthy? ఏమో నా యొక్క అనుభవం బట్టి, నేను అడిగే విధానం బట్టి, నా మీద ఉండే గౌరవం బట్టి చెప్తే చెప్పొచ్చు. చెప్పకపోయినా కూడా ఆ కథను అలా పక్కన పెట్టేసి రెస్ట్ ఆఫ్ your love స్టోరీని కంటిన్యూ చేసేదానికి అవకాశం ఉందా?
తర్వాత డిసైడ్ చేద్దాం సార్. నాకైతే ఏ ఆలోచన లేదు.
Right, okay.
నాకసలు ఏం అర్థం కావట్లేదు ఫస్ట్.
తను పాపం బ్లైండ్గా ఉన్నాడు అంతేనా కృష్ణ? మీకేం అర్థం కావట్లా? ఎస్,
అవును. అవును మేడం.
Doctor Kalyan Chakravarthy మాట్లాడిన తర్వాత కూడా, andamaina jeevitham ఇన్వాల్వ్ అయిన తర్వాత కూడా సమాధానం రాలేదు కాబట్టి ఇదేదో భయంకరమైనటువంటిది ఇక్కడ ఏదో జరిగిపోతుంది అనేటటువంటి అన్నెసెసరీ కన్క్లూజన్స్కి మాత్రం దయచేసి రావద్దు.
Okay sir.
Right, good.
మరి ఒకసారి తనతో మాట్లాడదామా కృష్ణ?
యాహ్! మాట్లాడదాం మేడం. మెయిల్‌లో నేను నంబర్ మెన్షన్ చేస్తాను. మీరే ఒకసారి చేయరా?
కృష్ణ మీరు లైన్లో ఉండండి, నేను ఒకసారి ఐశ్వర్యకి కనెక్ట్ చేసి మాట్లాడతాను. ఓకే.
హలో
హలో ఐశ్వర్య గారు, నమస్తే అండి.
హలో, నమస్తే అండి. ఎవరు?
నేను జయానండి, andamaina jeevitham program నుంచి మాట్లాడుతూ ఉన్నాను.
ఓకే, చెప్పండి మేడం.
మీ హస్బెండ్ కృష్ణ గారు లైన్లో ఉన్నారు, ఒక్కసారి ఆయనతో మాట్లాడండి, then మళ్ళీ నెక్స్ట్ నేను మాట్లాడతాను. హలో కృష్ణ, మీ వైఫ్ ఉన్నారండి, ఒకసారి తనకి మాట్లాడండి.
ఆ! మేడం. హలో.
హలో,
ఆ! ఐశ్వర్య.
చెప్పండి.
కళ్యాణ్ చక్రవర్తి గారు, జయ మేడం ఉన్నారు.
ఏమైందండి? మీరు ఎక్కడున్నారు?
ఏమైందో నీకు తెలీదా? 1.5 ఇయర్‌గా నేను అడిగి, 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 అడిగి విరక్తి పుట్టిపోయింది నాకే. అందుకే కనీసం సార్ వాళ్ళ దగ్గరికన్నా వస్తా, నా సమాధానం వస్తుందని చెప్పి నేను ఇక్కడికొచ్చా.
అసలు మన మధ్య సమస్య ఏముందండి పరిష్కరించుకోవడానికి? అసలు నేను ఏమన్నా ఇది తప్పు చేస్తున్నాను, మీకు ఏమన్నా అనుమానం ఉందా? అంత మంచిగా ఉంటున్నాను కదండి మీతోటి.
తప్పు చేస్తున్నావో, రైట్ చేస్తున్నావో నేను అడిగిన దానికి సమాధానం ఇవ్వాలి కదా! నీకున్నది ఇద్దరే ఇద్దరు ఫ్రెండ్స్. వాళ్ళిద్దరిని అడిగితే నా ఇంటికి రాలేదన్నయ్య అంటున్నారు.
నేను మీకు నిజమే చెప్పి వెళ్ళానండి. టెంపుల్కి వెళ్ళేటప్పుడు టెంపుల్కి వెళ్ళాను అని చెప్పాను.
చూడండి సార్. ఇప్పుడు కూడా చూడండి.
అమ్మా ఐశ్వర్య నమస్తే అమ్మా, నేను dr kalyan chakravarthy అమ్మా, sumantv andamaina jeevitham నుంచి మాట్లాడుతున్నాను.
నమస్తే. నమస్తే సార్.
సారీ అమ్మ, నీకు సర్ప్రైజ్ చేసాం మేము, నీకు ఏది ముందుగా ఏ కబురు చెప్పకుండా ఫోన్ చేసాము. కానీ మీ భర్త గారు ఉండేటటువంటి సందిగ్ధ పరిస్థితిలో మాకు నీకు డైరెక్ట్గా కాల్ చేయడం తప్ప ఇంకో దారి దొరక్క అలా చేసామమ్మా. ఇక్కడ
పర్లేదు సార్, కానీ నేను ఏ తప్పు చేయలేదు సార్.
అమ్మ, తప్పు చేసావని మేము ఎవరు అనలేదమ్మా. ఒక అకేషన్ వచ్చినప్పుడు ప్రత్యేకంగా ప్రతిరోజు కాదు, ఒక అకేషన్ వచ్చినప్పుడు అది మ్యారేజ్ అవనివ్వండి, లేదంటే ఏదైనా ఒక ఫంక్షన్ అవనివ్వండి, లేదంటే ఒక ఫెస్టివల్ అవనివ్వండి, ఆ టైంలో నువ్వు ఒక 2 to 3 hours పాటు అతనికి చెప్పే డిసప్పియర్ అవుతున్నావు అంటే, అది కూడా చెప్తున్నాడు, చెప్పే డిసప్పియర్ అవుతున్నావు, కానీ ఎక్కడికి అనేది మాత్రం చెప్పట్లేదు. ఎక్కడికి అని చెప్పేటటువంటి దానికి సంబంధించినటువంటి ఆధారాలు కనిపించట్లేదు. మరి ఇంత సీక్రెట్గా ఉండేటటువంటి ఈ వ్యక్తి ఎవరు, ఎవరి దగ్గరికి తిని వెళ్తుంది, ఆమె అతను అనేటటువంటి ప్రస్తావన అతని దగ్గర లేదు, అతనికి నీ మీద అనుమానం కూడా లేదు. అది నేను ముందే క్లారిఫై తెచ్చుకున్నాను.
చాలా అంటే చాలా మంచివాడు.
మంచోడే, అందుగురించి
ప్రతిదీ నేను తన దగ్గర షేర్ చేస్తూనే ఉన్నాను.
ఇక్కడ సమస్య అదేనమ్మా.
తను నాకు ప్రతిదీ చెప్తున్నాడు.
కాదు డాక్టర్ గారు, అంత చెప్పకూడని ప్రదేశానికి ఏమి వెళ్ళవు కదా నువ్వు.
చెప్పండి. అదే అదే అదే
అంత సీక్రెసీ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఏంటి?
లేదు మేడం, తను 1 ఇయర్గా నన్ను చూసి నన్ను ఇష్టపడే కదా మేడం పెళ్లి చేసుకున్నాడు.
అవును అవును,
ఏది ఉన్నా కానీ తనకు ప్రతిదీ చెప్తూనే ఉంటాను.
ఓకే.
కాకపోతే అతను ఏది తెలిసినా కానీ ఏమవుతాడంటే నాకు నేను తన దగ్గర చెప్పినంతగా తను కొంచెం చెప్పలేడు. ఒకవేళ ఇన్ కేస్ నేను ఏమైనా తప్పు చేసినా కానీ నన్ను ఏమన్నాడు ఆయన, నా ఎదుట ఉన్న వ్యక్తిని తనను బాధించే రకం, లేకుంటే తనలో తను మదన పడుతూ బాధపడుతూ. ఇప్పటికే 3 జాబ్లు పోగొట్టుకున్నాను మేడం.
ఆ ఒత్తిడితో
ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి బాధపడుతూ, ఎందుకంటే ఏదో చెప్తూ ఉంటాడు.
అన్నీ తెలిసి అన్నీ.
ఇంత సీక్రెట్ ఏముంటుందమ్మా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన?
అసలు పెద్ద ప్రాబ్లం ఏది లేదు madam.
The thing is Aishwarya, ఇది ప్రాబ్లం పెద్దదా చిన్నదా అనేది కాదు జయ గారు. ఇక్కడ ఏంటంటే అసలు ఇది ప్రాబ్లం కానప్పుడు ఏంటి అదని చెప్పడంలో పెద్ద ఇందులో అంత సందిగ్ధం ఏముందమ్మా? ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి
ఒకవేళ నేను చెప్పినా తను తట్టుకోలేడని బాధ నాకు, అంతే. తను బాధపడకూడదని
అమ్మా. ఆ తట్టుకోవటం
అది తర్వాత.
మాత్రమే ఆలోచిస్తాను.
అలా కదమ్మా, నీది పిచ్చితనమో మంచితనమో నాకు అర్థం కావట్లేదు. ఆ తట్టుకోకపోవటం అంటే కనుక ఈ నరకం ఇది మహాఘోరం. ఇది
నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను సార్, కానీ నా కాపురానికి మీరు రెస్పాన్సిబిలిటీ ఉంటానంటే
నీ మనస్సాక్షి మీద చెయ్యేసుకుని నేను తప్పు చేయట్లేదు అనేటటువంటిది నువ్వు మాట్లాడితే కనుక నీది 100% తప్పు లేదు అనుకుంటే కనుక నీ కాపురానికి నేను 200% గ్యారంటీ ఇస్తాను.
సార్ 200కు కాదు 1000% ఏ తప్పు లేదు సార్, పక్కాగా చెప్తున్నా.
Okay
ఓకే
నా సైడ్ తప్పు పెట్టుకొని మిమ్మల్ని తలదించుకునేలాగా నేను చెయ్యను.
okay, thank you.
ఖచ్చితంగా నేను చెప్తాను, నిజం మాత్రమే చెప్తాను. నా సైడ్ ఎంత మీరు వెతికినా ఇంత తప్పు కూడా దొరకదు,
సరే నన్ను, సరే నన్ను
ఓకే.
కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను సార్.
తను మిస్అండర్స్టాండింగ్ చేసుకోకుండా మాట్లాడే బాధ్యత డాక్టర్ గారు తీసుకుంటారు. ఓకేనా?
అది తీసుకుంటే చాలు.
ఓకేనా? ఓకే. ఏం డాక్టర్ గారు?
అంతే అంతే.
తను ఏది చెప్పినా ఓవర్గా రియాక్ట్ అవుతారు, అది నేను భరించలేను. తను బాధపడడం కూడా నాకు ఇష్టం లేదు.
అదేలే,
ఓకే,
ఓకే.
ఏంటంటే తనను ఒక చిన్న పిల్లలాగా చూసుకుంటాను నేను.
కానీ మరి సమస్య ఇక్కడ దాకా వచ్చింది కదా తల్లి, రివీల్ చేయక తప్పదు ఇంకా.
అందుకే మేడం నేను చెప్పాలని నిర్ణయం తీసుకున్నాను. చెప్తాను, ఖచ్చితంగా మీ దగ్గర చెప్తాను, ఒప్పుకుంటాను, ఏం చేసింది ప్రతిదీ చెప్తాను.
చెప్పుమా.
చెప్పు నాన్న, చెప్పు.
కానీ తను ఒప్పుకోవాలి, ఎందుకంటే తను బాధపడకూడదు.
అమ్మ కాదు అమ్మ, ఒకటి తను అర్థం చేసుకునేటటువంటి విధంగా మేము ఆ ప్రాసెస్ని ఫెసిలిటేట్ చేస్తామని చెప్తున్నాం అమ్మ.
మీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటా అంటే ఇప్పుడే చెప్పేస్తాను.
అతను రియాక్ట్ అవ్వకూడదు, అతను మాట్లాడకూడదు, అతను చెవులు మూసుకోవాలంటే కనుక అసలు ఏంటో కథ
అంతవరకు
అదేం లేదు సార్, తను ఒక మంచి మనసు ఒప్పుకుంటే చాలు నాకు.
తెలియకుండా. ఓకే సరే చూద్దాం, ట్రై చేద్దాం.
ఎందుకంటే తప్పు ఉంటే నేను ఇంతగా మాట్లాడలేను కదా, నా సైడ్ తప్పు ఉంటే నేను మాట్లాడలేను సార్.
అదే అదే అమ్మ, ఇప్పుడు నువ్వు చెప్పమ్మా, నువ్వు విషయం చెప్పమ్మా.
సార్ నేను మా ఆయన దగ్గర ఒక చిన్న విషయం దాచిపెట్టినాను, అది ఒక్కటే నేను చేసిన తప్పు, తప్పితే ఇంకేది లేదు. నేను ఒక నెంబర్కు కాల్ చేస్తాను, మీరు మాట్లాడండి, మొత్తం మీకే తెలుస్తుంది.
కాదు మా నెంబర్కి కాల్ చేయటం ఏంటి? నువ్వు చెప్పు, అసలు ఏం జరిగిందో నువ్వు చెప్పట్లేదు. అటు ఆయనకి దాచావు, ఇటు డాక్టర్ గారు అడుగుతుంటే దాస్తున్నావు.
దాయడం లేదు, దాసేదాన్ని అయితే నెంబర్కి కాల్ చేస్తాను నేను అనను మేడం. ఒక నెంబర్కు కాల్ చేస్తే ఖచ్చితంగా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.
ఏం డాక్టర్ గారు ఏం చేద్దాం?
ఎవరు మళ్ళీ ఏంటమ్మా ఈ సస్పెన్స్ థ్రిల్లర్ తట్టుకోలేకపోతున్నావు. అక్కడో సస్పెన్స్, ఇక్కడో సస్పెన్స్, ఇప్పుడు మళ్ళీ ఇంకో ఫోన్ కాల్ అంటున్నావు.
అదే కదా.
సరే, నీ సమస్య మీ ఇద్దరి మధ్యన సమస్యకి పరిష్కారం ఉంటే కనుక మరి ఆ సస్పెన్స్ కూడా మేము చూడటానికి రెడీగానే ఉన్నాం. కలుపమ్మా.
కాన్ఫరెన్స్లోకి తీసుకుంటావా?
ఒక్క నిమిషం.
తీసుకోండి తీసుకోండి. ఇప్పుడు తన కాపురానికి మీరు బాధ్యత అన్నారు. సో తప్పు జరగనంత వరకు ఓకే మీరు చూసుకుంటామన్నా, మళ్ళీ ఇంకొక కాల్ ఏంటో అర్థం కాలేదు మరి.
హలో సార్, చూసారా, నా అనుమానమే నిజమైంది, ఎవరో ఉన్నారు.
హలో
ఐశ్వర్య, ఎవరమ్మా అవతల ఎవరున్నారో మాట్లాడమను.
ఫస్ట్ వినండి సార్, ప్లీజ్ ఫస్ట్ వినండి.
ఫస్ట్ నువ్వు కూల్గా ఉండు, అదే కదా అమ్మాయి చెప్పింది.
ముందే నా మీద నిందలు మోపకండి, ఒక్కసారి వినండి.
సార్ నమస్కారం సార్, నా పేరు కల్పన, నేను ఒక ట్రాన్స్జెండర్ని.
కల్పన గారు.
తను ఐశ్వర్య నా బిడ్డ సార్.
ఓకే ఓకే.
ఏంటి అమ్మా?
ఐశ్వర్య నా బిడ్డ సార్. అవును సార్.
అసలు అర్థం కావట్లేదండి, కొంచెం క్లియర్గా చెప్పండి.
సార్ యాక్చువల్లీ నేను ఒక ట్రాన్స్జెండర్ని. నేను భిక్షాటానికి వెళ్తుండే రోజు. తను ఐశ్వర్య ఒక బస్ స్టాప్లో దొరికింది నాకు. 2 years ఉంది తనకి. అయితే నేను తనని ఆ రోజు నేను తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి నా దగ్గర పెట్టుకుని ఒక నెల రోజులు నేను చూశాను. తన వాళ్ళు ఎవరైనా వస్తారేమో దోలాడుకుంటూ వాళ్ళకి ఇచ్చేద్దాం అనేసి. నెల రోజులు చూసినా కూడా ఎవరు రాలేదు.
అదే బస్ స్టాండ్లో ఎతికారు.
సో రాకపోవడంతో నేను తనని పెంచుకున్నాను. పేరు పెట్టాను తనకి, స్కూల్లో జాయిన్ చేశాను. నేను 6వ క్లాస్ వరకు నేను తనకి చూసుకున్నాను. దాని తర్వాత ఒకరోజు నేను వెళ్ళాను తనని స్కూల్ దగ్గరికి వెళ్తే తను ఎవరు అని తన ఫ్రెండ్స్ అడిగారు, ఐశ్వర్య ఫ్రెండ్స్. అడిగితే తను మా మమ్మీ అని చెప్పడంతో, ఛీ ఛీ ఏంటి తను మీ మమ్మీయా, తను ఒక ట్రాన్స్జెండర్, ఛీ మీ మమ్మీ అంటావేంటి నువ్వు, తినతో ఫ్రెండ్షిప్ చేయొద్దు మనం, వాళ్ళ అమ్మ ఒక ట్రాన్స్జెండర్ అని చెప్పేసి నా బిడ్డని దూరం పెడుతున్నారు. సో నేను అప్పుడే అనుకున్నాను, నా బిడ్డకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలి, నేను పడ్డ అనుమానాలు నా బిడ్డకు రాకూడదు అని నేను 6వ క్లాస్ తర్వాత తనని అనాథ ఆశ్రమంలో నేను జాయిన్ చేశాను.
ప్రతి ఒక్క ఫీజు, తనకు కావాల్సిన బుక్స్ అన్ని ప్రతి ఒక్కటి నేను చూసుకున్నాను. తర్వాత తను ఇట్లా, అమ్మ నాకు కృష్ణ అంటే ఇష్టం అని నన్ను ప్రేమిస్తున్నాడు, నా వెమ్మటి పడుతున్నాడు అని చెప్పింది. సరేలే నాన్న అని చెప్పి నేను మా ఐశ్వర్యకి తెలియకుండా కృష్ణని నేను ఎంక్వైరీ చేశాను. నా ద్వారా ఒక సంవత్సరం ఎంక్వైరీ చేశా కృష్ణని. చేస్తే మంచి పిల్లోడు, మంచోడు, జాబ్ ఉంది, పర్లేదు, నా బిడ్డ హ్యాపీగా ఉంటుంది అని అప్పుడు నేను ఓకే చేశాను. ఓకే చెప్పాను నేను తనకి, సరే నాన్న చేసుకో, నువ్వు హ్యాపీగా ఉండు అని చెప్పి పెళ్లి చేశాను. తన పెళ్లి అప్పుడు కూడా నేను ఎక్కడో గుంపులో ఉండి నేను చూశాను. అనాథ ఆశ్రమం తరపు నుంచి తన పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ 5 లక్షలు చేశాను.
కాదమ్మా, ఇప్పుడు ఇది ఓకే. ఇంతవరకు మీరు చేసినటువంటి ఒక వెనక నుండి ఓకే, ఒక తల్లి కూడా చేయనటువంటి త్యాగం ఒక పెద్ద మనసుతో మీరు చేశారు. దానికి మేమందరం కూడా హ్యాట్స్ ఆఫ్. కానీ ఇది పెళ్లి చేసుకునేటటువంటి భర్తకి దాచిపెట్టవలసినటువంటి అవసరం ఏముందమ్మా? ఇప్పుడు మంచి అబ్బాయి అన్నారు, అర్థం చేసుకునేటటువంటి మనసు ఉంది. ఈ అమ్మాయి చిన్నపిల్ల, తెలియనటువంటి మనస్తత్వం. ఒక పెళ్లి అనేటటువంటిది కంప్లీట్గా ఒక ట్రాన్స్పరెంట్ ప్లాట్ఫామ్ మీద ఉండాలా ఉండకూడదా? నమ్మకం
నమ్మకం ఉండాలి సార్, కానీ ఈ సొసైటీ మమ్మల్ని నమ్మదు కదా. ఈ సొసైటీ ఏమంటుంది, ఒక దగ్గరికి వెళ్తాం సార్ మేము, వెళ్తే మమ్మల్ని చూసి దూరం వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, పక్కన కూర్చుంటే లేచి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. మీరు బాగానే ఉన్నారు కదా, పని చేసుకొని బతకొచ్చు కదా, ఇట్లా ఎందుకు అడుక్కోవడం మీరు షాప్ షాప్ వచ్చి మీరు.
కానీ అమ్మ, కానీ వీళ్ళిద్దరూ కాదు తల్లి, కృష్ణ ఐశ్వర్య ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఒకరినొకరు అర్థం చేసుకుని పెళ్లి చేసుకున్నారు. ఆ ప్రేమలో త్యాగాలు అనేటటువంటి ఉంటాయి. నువ్వు చేసినటువంటి కార్యక్రమానికి బహుశా కృష్ణ హర్షిస్తాడేమో, అరే ఇంత గొప్ప మనిషా, సమాజం నీ వైపు వేలెత్తి చూపెడుతుందంటే కనుక ఈ వెనకాతల నుంచి తల్లిలాగా
తన మనసు ఎలా ఉందో నాకు తెలియదు కదా సార్. నా వల్ల నా అల్లుడు బిడ్డ దూరం కావద్దు, నా వల్ల ఇది నా బిడ్డ ఒంటరిది కావద్దు, మాది ఎట్లాగో ఒంటరి జీవితం.
బట్ how long అమ్మా? కాదు కల్పన గారు, ఎన్ని సంవత్సరాలు దాచిపెడతారు?
సో తన లైఫ్ తను
ఎన్ని సంవత్సరాలు దాచిపెడతాం అనుకున్నారు? ఇప్పటికే ఆ అబ్బాయికి లేనిపోని ఆలోచనలు వచ్చాయి.
సార్ ఇక్కడ నేను మాట్లాడొచ్చా?
చెప్పమ్మా, చెప్పమ్మా,
ఇక్కడ ఇది ఎందుకు దాచిపెట్టిందో నేను చెప్పొచ్చా సార్?
చెప్పమ్మా, చెప్పు.
లేదు సార్, ఒకసారి నేను ఈయన షాపింగ్ మాల్కి వెళ్ళినాం. అక్కడ ట్రాన్స్జెండర్ చూసి ఈయన ఎంత విసుక్కున్నాడంటే అతను దగ్గరికి వచ్చేసరికి చాలా అంటే చాలా చిరాకు పెట్టిండు ఫేస్ మొత్తం. తన మెంటాలిటీ అలా ఉంది. దాని వల్ల నేను చెప్పలేకపోయాను సార్. వాళ్ళ గురించి కొంచెం మంచి చెప్పి ఇది నా పరిస్థితి అని చెప్పడానికి నేను చాలా సార్లు ప్రయత్నం చేసినాను సార్.
అసహ్యం కలిగినటువంటి ఒక వ్యక్తి అంటే ఈ పరిస్థితుల్లో అతను ఏవో కొన్ని ఎక్స్పీరియన్సెస్ వల్ల లేదంటే అతను చూడకూడదు ఏమైనా చూడటం వల్ల అతనికి ఒక బ్యాడ్ ఇంప్రెషన్ ట్రాన్స్జెండర్స్ మీద పడింది. కానీ నీ జీవితంలో ఒక ట్రాన్స్జెండర్ ఒక ఆడపిల్ల యొక్క ఒక అనాథైనటువంటి ఒక ఆడపిల్లకు ఒక తల్లిలాగా నిలబెట్టి జీవితంలో ముందుకు పంపించిందని ఒక గొప్ప ఎగ్జాంపుల్ చెప్తే కనుక బహుశా అతని ఆలోచన శైలి మారిపోయి ఉండేదేమోనమ్మా.
యాక్సెప్ట్ చేసేవాడేమో.
ట్రాన్స్జెండర్స్ మీద ఒక మంచి అభిప్రాయం వచ్చి ఉండేదేమో, వాళ్ళలో కూడా ఒక దయాగుణం, ఒక త్యాగశైలి, త్యాగగుణం ఉందనేటటువంటి ఆలోచనకు వచ్చి ఉండేవాడేమో.
నిజమే సార్, అందుకే నేను వాళ్ళలో ఉన్న మంచితనం చెప్పడానికి కూడా నేను చాలా సార్లు ప్రయత్నం చేసిన.
ఇంకా అతను
కనీసం వాళ్ళ ఊసే ఎత్తనియడు సార్ ఇంట్లో.
ఇప్పుడు మనకి ప్రధానంగా కావాల్సింది కృష్ణ యొక్క రియాక్షన్ కావాలి నాకు ఇక్కడ. కృష్ణ, నీ రియాక్షన్ ఏంటి? ఇప్పుడు ఆవిడ ఒక ఫోన్ కాల్ కలిపింది, ఆ ఫోన్ కాల్లో ఒక మగ గొంతుకు లాంటిది వినిపించేటప్పటికి అదిగో మేడం ఒక అబ్బాయి మాట్లాడుతున్నాడు బ్యాక్గ్రౌండ్ చూసారా, నేను అనుకున్నది నిజమైందని అన్నారు. కానీ అది నిజం కాదు. మీరు మాట్లాడుతుంది ఆ అమ్మాయి తల్లికి మించినటువంటి ఒక తల్లితో మీరు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటో నాకు చెప్పండి.
అవును సార్, నాకు వాళ్ళంటే చిన్నప్పటి నుంచి ఒక భయం సార్. వాళ్ళు వచ్చి ఆ స్లాబ్స్ కొడుతుంటే నాకు అట్లా షివరింగ్ అయిపోయేది. తను నాతో ఉండాలనుకుంటే వాళ్ళ అమ్మను వదిలేయమని చెప్పండి, లేదు వాళ్ళ అమ్మ కావాలనుకుంటే నన్ను వదిలేసి వెళ్ళిపోమని చెప్పండి సార్.
కాదండి, దానికి కారణం ఏంటి?
ఆ భయం అనేది ఒక్కటేనా?
మీ ఒకటి కృష్ణ, ఇక్కడ ఏంటంటే దేనికైనా ఒక బలమైనటువంటి కారణం ఉండాలి. మీ పర్సనల్గా మీరు ఒక LGBT గ్రూప్ని ఏ విధంగా చూస్తున్నారో does not equate to how Aishwarya looks at an LGBTQ group. ఆ అమ్మాయికి ఒక ప్రాణాన్ని ఇక్కడ నేను ఐశ్వర్య ఏదన్నా తప్పు చేస్తుందంటే, కల్పన గారు ఏదన్నా ప్రీమెచ్యూర్గా అనాలోచితంగా చేశారు అంటే కనుక మీకు చెప్పకపోవటం అనేటటువంటిది ఒక ప్రధానమైనటువంటి అంశం. అందుగురించి నేను అన్నాను, ఎంతకాలం దాచిపెడదాం అనుకున్నారంటే కనుక ఒక కూతురు అల్లుడి మధ్యన నేను ఒక ఇదిగా అవ్వకూడదమ్మా, ఇంతకాలం నేను ఇంత కష్టపడి పెంచినటువంటి నా కూతురు జీవితాన్ని నాశనం చేసినటువంటి ఒక తల్లిగా నాకు ఒక చరిత్రలో నేను ఉండకూడదు అనే ఆలోచనతో నేను వెనక నుంచే ఇప్పటికీ జీవితాంతం వెనక నుంచే నడపాలి అనేటటువంటి ఆలోచనని, అందులో మంచి ఉంది అనేది 99% మంది సమాజం నమ్మినా కూడా 1% మందిలో నేను ఒకనేమంటానంటే, అమ్మ పెళ్ళి అంటే కనుక నీతిమైనటువంటి పెళ్ళే కదమ్మా, ట్రాన్స్పరెంట్గా ఉండాలి కదా, నమ్మకం అనే బేస్మెంట్ మీద నడిచేది కదా, అన్నీ చెప్పుకుంటే కనుక అబ్బాయిని మనసు మార్చచ్చు కదా అనేటటువంటి ఒక్క అంశంలోనే ఆవిడ వైపు నేను వేలెత్తి చూపెట్టా. కానీ ఈరోజు ఆవిడ చాలా ముఖ్యమైనటువంటి పాత్రలో ఉంది, ఐశ్వర్యకి చాలా ముఖ్యమైనటువంటి పాత్రలో ఉంది. మీ అభిప్రాయం ఐశ్వర్య అభిప్రాయం అవనవసరం లేదు. మీరేం చూసారో నాకు తెలీదు, ఎందుకు వాళ్ళని చేదరించుకుని అసహించుకుంటున్నారో నాకు తెలీదు, ఎందుకు కింద నుంచి పై వరకు మీ శరీరం వణుకుతుందో నాకు తెలీదు. కానీ ఈరోజు ఐశ్వర్యకి ఆ అమ్మాయి ప్రాణం పోసింది, ఆ తల్లి పాత్రలో పోషిస్తూ ప్రాణం పోసింది. లేదంటే ఎవరి చేతుల్లో పడి ఉండేదో ఐశ్వర్య ఈరోజు ఏమై ఉండేదో. ఈరోజు చదువుకుని ఒక క్వాలిఫికేషన్ వచ్చి నీలాంటి ఒక మంచి వ్యక్తితో పెళ్లి చేసుకుని ఒక ప్రయాణం కొనసాగటానికి ముఖ్య కార్యక్రమాలు భగవంతుడికి మించినటువంటి భగవంతుడు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక అది కల్పన గారు.
మా అత్తగారు ఒక ట్రాన్స్జెండర్ అంటే మా ఫ్యామిలీ కానివచ్చు, లేదంటే సొసైటీ కావచ్చు, నన్ను వేరేలా చూస్తుంది సార్. సో నేను అది తీసుకోలేను.
Let us take another hypothesis. ఇంకో ఒక నిమిషం ఐశ్వర్య, నాకు కృష్ణతో నేను డీల్ చేయాలి, కృష్ణతో నేను డీల్ చేయాలి.
నేను మా అమ్మని వదిలేదు.
కృష్ణ మీద నాకు కోపం లేదు, కృష్ణ కన్ఫ్యూజన్లో ఉన్నాడు కాబట్టి కన్ఫ్యూజన్ క్లారిటీలోకి తీసుకురావాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎందుకంటే మీ కాపురాన్ని నిలబెడతానని నేను ప్రామిస్ చేసిన తర్వాత నువ్వు కల్పన గారికి ఫోన్ కలపడం జరిగింది. కృష్ణ, ఒకప్పుడు ఇతన్ని ఈ అమ్మాయిని పెంచి ఈ స్థాయి వరకు తీసుకువచ్చినటువంటి వ్యక్తి కల్పన గారు ఒక ట్రాన్స్జెండర్ అనేటటువంటి అంశం మీరు గాఢంగా ప్రేమించుకుంటున్నటువంటి ఆ సంవత్సరంలోనే బహుశా ఐశ్వర్య వచ్చి నీకు చెప్పుంటే కనుక అప్పుడు ఏమని ఉండేవాడివి?
సార్ నా ప్రేమ కాదు సార్, ఇప్పుడు తను మా అత్త అని ఎలా చెప్పుకోగలుగుతాను సార్ నేను?
నో అత్త కాదు, అత్త కాదు, ఎవరు కాదు. మీ ఈ అమ్మాయి ఈరోజు ఇది దాచిపెట్టకుండా మీరిద్దరు ప్రేమించుకున్నటువంటి క్రమంలో మన ప్రేమను నువ్వు యాక్సెప్ట్ చేసావు, మన ఇద్దరు ఇంత గాఢంగా ప్రేమించుకుంటున్నాం, మన ఇద్దరు ముందుకెళ్ళి పెళ్లి చేసుకోబోతున్నాం. అయితే నీకు ఒక ముఖ్యమైనటువంటి అంశం చెప్పాలి, నా తల్లికి మించినటువంటి తల్లి నా జీవితంలో ఒక ట్రాన్స్జెండర్ ఉంది, ఆవిడే కల్పన అనేటటువంటి అంశం నీకు చెప్పుంటే నువ్వు ఈ ప్రేమ నుంచి విత్డ్రా అయిపోయి ఉండేవాడా, నీకు నాకు పచ్చి అని ఉండేవాడువా?
సార్ అప్పుడైతే ఏమో తెలియదు సార్, ఇప్పుడైతే నేను యాక్సెప్ట్ చేయలేను సార్. మా ఇంట్లో వాళ్ళకి నేనేం చెప్పుకోవాలి సార్?
ఒకటి, మీ ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలి అనే ముందు నీ మనస్సాక్షికి ఏం చెప్తావు అనేటటువంటిది ముఖ్యమైనటువంటి అంశం. మీ ఇంట్లో వాళ్ళకి చెప్పి నువ్వు ఐశ్వర్యాన్ని లవ్ చేయలేదు, గుర్తుపెట్టుకో. నీ మనసుకు నచ్చింది కాబట్టి ప్రేమంతా నాకే ఇవ్వాలి అనేటటువంటి ఆలోచనతో ప్రత్యేకంగా ఒక అనాథాశ్రమంలో ఉండేటటువంటి అమ్మాయిని ప్రేమించుకోవాలనే వెనకాతలు నీకు ఉండేటటువంటి ఒక మంచి ఉద్దేశం ఈరోజు చెడగొట్టాలనేటటువంటి ఆలోచనతో ఉండద్దు. ఎందుకంటే నీ మనస్సాక్షిలో ఉన్నది ప్రధానమైనటువంటి అంశం ఎవరంటే కనుక ఐశ్వర్య. ఐశ్వర్యకి నచ్చినటువంటి అందరి వ్యక్తులు కూడా నువ్వు ప్రేమించాలి, అందరి వ్యక్తులు కూడా నీ మనుషులు అవ్వాలి కాదా? వాళ్ళు ఎవరైతే ఏంటి, ఏ జెండర్ అయితేనే ఏంటి, వాళ్ళు ఏమైనా శాపగ్రస్తులా? ట్రాన్స్జెండర్స్ అంటే శాపగ్రస్తులా? వాళ్ళ కర్మకాలికి అలా మారారా? వాళ్ళకి దిక్కులేక అలా మారారా? వాళ్ళు మనుషులు కాదా?
కృష్ణ, మీకు తెలుసో లేదో చాలా ఉన్నతమైన స్థానాల్లో ట్రాన్స్జెండర్స్ ఉన్నారండి ప్రజెంట్.
ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీ మనస్సాక్షి ఐశ్వర్యాన్ని ఎంత యాక్సెప్ట్ చేస్తుందో కల్పన గారిని కూడా అంతే యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేటటువంటిది ఫస్ట్ జీర్ణించుకోండి. దాని తర్వాత మీ పేరెంట్స్కి ఎలాగ అది డిఫైన్ చేస్తారు, ఈవిడ ఎంత త్యాగం చేసింది, ఎవరు ఈ ప్రపంచంలో వాళ్ళు మేలా ఫీమేలా, జెండర్ ఐడెంటిటీ వల్ల ట్రాన్స్జెండర్స్ అనేటటువంటి అంశం తీసి పక్కన పెడితే అక్కడ కామన్గా కలిసేటటువంటి చొక్క ఏదన్నా ఉందంటే కనుక అది మానవత్వం. సో కాబట్టి ఏంటంటే మానవత్వం అనేటటువంటి అంశాన్ని మీ పేరెంట్స్ తీసుకెళ్తే కనుక మనసున్న మనుషుల్లాగా వాళ్ళు అది కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఇక్కడ కావాల్సింది మానవత్వం.
ఒక అనాథ పిల్ల ఒక బస్ స్టాండ్లో ఉంటే కనుక అది కూడా ఏంటి, ఈవిడ వెళ్ళి ఎత్తుకుని కాజేయలేదు ఆ పాపని. నెల రోజుల పాటు అదే బస్ స్టాండ్లో పడిగాపులు కాసింది. ఆ ఆడపిల్లని, ఆ 2 సంవత్సరాల ఆడపిల్లని తీసుకుని ఆ అమ్మాయిని పావుగా వాడుకుంటూ భిక్షాటన చేయలేదు. ఆ అమ్మాయిని చదివించింది, స్కూల్కి పంపించింది, బట్టలు ఇచ్చింది, అన్ని సదుపాయాలు ఇచ్చింది. ఒక బహుశా ఒక కన్నటువంటి ఒక తల్లిదండ్రుల కంటే ఎక్కువగా చూసుకుని, అయ్యో నా వల్ల ఈ ఆడపిల్ల వైపు సమాజం అంతా ఏలు చూపెడితే కనుక ఇలా చీడ పురుగులాగా నా కూతుర్ని చూడకూడదు అనేటటువంటి ఉద్దేశంలో తీసుకెళ్లి తన కడుపును చంపుకుని మనసును చంపుకుని వెళ్ళి అనాథాశ్రమంలో జాయిన్ చేసింది. అంటే ఏది, ఒక ప్రేమ, ఒక బాండింగ్ డెవలప్ అయిన తర్వాత అనాథాశ్రమంలో పెట్టడం అనేటటువంటి దాని వెనకతలు ఎంత త్యాగం ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకో కృష్ణ. ఈరోజు ఆ అమ్మాయి పడినటువంటి ఆ కల్పన గారు పడినటువంటి ఆ మానసిక పరమైనటువంటి క్షోభ ఏది, ఒక ఆడపిల్ల తన దగ్గరికి వచ్చింది, మళ్ళీ సమాజం గురించి నాకు ఆడపిల్ల ఎక్కడ అవమానం ఫీల్ అవుతుందని చెప్పి మళ్ళీ అనాథాశ్రమంకి దారదత్తం చేసింది. ఎంత క్షోభనన్నది, ఎంత బాధ. ఇక్కడ నాకు కావాల్సింది ఏంటంటే మేలా ఫీమేలా ఏది అనేది కాదు, ఒక మానవత్వం అనేటటువంటిది ఇక్కడ గెలిచింది. ఆ మానవత్వాన్ని నువ్వు ప్రేమించాలి. నీ ఐశ్వర్యం నువ్వు ఎంత ప్రేమిస్తున్నావు అదే మానవత్వాన్ని ప్రేమించాలి. మీ పేరెంట్స్కి ఏం చెప్తావు అనేది సెకండరీ, టెరిషరీ, క్వాడ్రపుల్, అది ఇప్పుడు మనం ఆలోచించద్దు. నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావా లేదా, మానవత్వాన్ని నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావా లేదా?
అంతటితో వదిలేయలేదండి, కట్న కానుకలు ఇచ్చి పెళ్లి చేసి పంపించింది.
ఎవరు చేస్తారు నాన్న, ఎవరు చేస్తారు? మీ పెళ్ళికి వచ్చి కూడా దగ్గరకు వస్తే కనుక ఈవిడ్ని మళ్ళీ ఎలా ట్రీట్ చేస్తారు, ఒక చీడ పురుగులాగా ఈ సమాజం ట్రీట్ చేస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో చిట్ట చివరి కుర్చీలో కూర్చుని అక్కడి నుంచి సుఖీభవ సుఖీభవ అనుకుంటూ దీవించినటువంటి మహాపతివ్రత ఆవిడ. ఏం మాట్లాడతారు ఆవిడ గురించి? మనం మాట్లాడటానికి సరిపోతామా?
జెండర్ కాదండి చూడాల్సింది కృష్ణ, డాక్టర్ గారు చెప్పినట్టు మానవత్వం చూడండి, కొంచెం కళ్ళు తెరవండి.
Okay ma'am.
Okay కాదు నాన్న, నీలో ఇంకేం సెకండరీ థాట్ అనేది ఉండకూడదు. నువ్వు యాక్సెప్ట్ చేయాలి. ఐశ్వర్యాన్ని ఎలా అయితే యాక్సెప్ట్ చేస్తున్నావో అంత గొప్పగా ఆలోచించేటటువంటి ఆ మనిషిని కూడా యాక్సెప్ట్ చేయాలి. వీళ్ళు దాగుడు మూతలుగా వెళ్ళి కలుసుకోవటం అనేటటువంటిది ఇంకా ఆపేసి ఆవిడ కూడా మీతో పాటు కలిసి ప్రయాణం చేసేటటువంటి విధంగా ఒక వాతావరణాన్ని తీసుకురండి త్వరలో.
సార్ నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు సార్. మీరు ఇలా చెప్తున్నారు, నాకు ఆలోచించుకోవడానికి టైం కావాలి సార్.
ఓకే కృష్ణ, ఆలోచించుకోవటానికి టైం తీసుకో. కల్పన గారు మీరేమంటారమ్మా?
నా కూతురు, నా అల్లుడు ఇద్దరు హ్యాపీగా ఉంటే నేను వాళ్ళ లైఫ్లోకి మళ్ళీ మళ్ళీ రాను సార్. నేను ఎక్కడికన్నా దూరంగా వెళ్ళిపోతాను.
అంత మాట అనొద్దు.
నువ్వు అల్లుడు మంచిగా ఉంటే నాకు అదే చాలమ్మా.
కల్పన గారు మీరు అలా మాట్లాడకండి. ఇలా దొంగతనంగా కలుసుకోవడం అవసరం లేదు ఇంకటి నుంచి. పెళ్లి కాకుండా మీరు ఎలా ఉన్నారో అలానే ఉండండి.
వెరీ గుడ్ నాన్న.
Very good, very good.
Krishna thank you.
నేను ఇంట్లో వాళ్ళకి నేను ఏదో ఒకటి సర్ది చెప్పుకుంటా.
Okay okay.
తనని అన్ని సంవత్సరాలు పెంచకపోయింటే తను నా దగ్గరికి వచ్చేది కాదు కదా.
ఎస్ ఎస్, అబ్బాబాబా సూపర్, మంచి పాయింట్.
చాలు చాలు, ఒక్క లైన్ నేను చెప్పింది అంతా కూడా ఒక లైన్లో సమరైజ్ చేశాను.
అంతే మా, ఇంకేం మనసులో పెట్టుకోకు.
Madam.
డాక్టర్ గారు మాట్లాడారు కదా, సంతోషంగా ఉండండి, ఓకేనా?
Thank you so much madam.
Kalpana గారు, ఈ సందర్భంగా అంటే వీళ్ళిద్దరితో మాట్లాడిన తర్వాత మీతో కూడా మాట్లాడినాక నిజంగా చెప్తున్నానండి, మీకు మనస్ఫూర్తిగా చేతులెత్తి దండం పెడుతున్నామండి.
మ్యామ్.
చాలా చాలా మంచి మంచి పని చేస్తున్నారు మీరు.
సొసైటీ మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తే మాకు అంతకంటే ఎక్కువ ఇంకేది లేదు మ్యామ్.
మీరు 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 ఒక కల్పన గారు, మీరు చేసేటటువంటి మంచి కార్యక్రమాలకి పైన భగవంతుడు అనేవాడు ఎప్పుడు కూడా ఉంటాడు, అతను ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. Society acceptance and non acceptance అనేటటువంటిది 100% of the population 100% of the time ఎప్పటికీ మనం సాటిస్ఫై చేయలేం.
ఇట్లాంటి అపోహలు అనేవి తొలగిపోవాలి సార్.
డెఫినెట్గా అలాంటి రోజు కూడా వస్తుందండి.
వస్తుందండి. అన్ని మంచి కార్యక్రమాలు అన్నీ కూడా కలగలుపుగా ఏదో ఒక రోజు 110% మీ యొక్క గ్రూప్ని అందరూ మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేసిన మంచి రోజు ఖచ్చితంగా వస్తుంది, చూస్తూనే ఉండండి.
Thank you so much sir.
Thank you అండి, నమస్తే.
Thank you sir. నమస్తే అండి.